Designer piece, three D embossed design అండి. ఇలా మొత్తం చాలా కలర్ఫుల్గా, చాలా అందంగా, చాలా యూనిక్గా వచ్చింది. దీనికి ఇలా పర్ల్ డీటెయిలింగ్ తీసుకున్నారు పైన అంతా కూడా.
ఇప్పుడు మీరు
ఇక్కడ చిన్న టికిడాస్ పెట్టారండి రెండు వైపులా. పెండెంట్ వచ్చేసి పెద్ద పెండెంట్ వచ్చింది. ఇలా మొత్తం కూడా మనకి ఇలా బ్యూటిఫుల్గా సెట్ చేశారు. బాగుంది హారం అయితే. మంచి ఎమరాల్డ్ కార్వింగ్ చేసిన పెద్ద బీడ్ పెట్టి దానిపైన మళ్ళీ మనకి లక్ష్మీ అమ్మవారు ఇక్కడ ఒక చిన్న త్రీ డి ఎంబోజ్డ్ ఫ్లవర్ ఇచ్చేసి హైలైట్ చేశారు. ఇవన్నీ కూడా సీజెడ్డే. ఈ పర్ల్స్ కూడా గోల్డ్ కలర్లో ఉండేసరికి ఒక మంచి లుక్ అయితే వచ్చింది. యాంటిక్ ఫినిషింగ్లో ఉండే గోల్డ్ అమ్మవారి పెండెంట్ మిడిల్లో పెట్టేసి ఇలా ట్రెడిషనల్ గోల్డ్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు. యూనిక్గా ఉంది కదా. ఇట్లా గ్రేడియేషన్ వైజ్ పెండెంట్స్ ఫోర్ పెండెంట్స్తో వచ్చింది. ఇలాంటివి ఒక మంచి నిజామీ స్టైల్ లుక్ ఇచ్చేస్తాయి. బాగుంది. మనకి పింక్ కలర్ పంప్కిన్ బీడ్ పెద్దగా ఇచ్చాను. ఇది ఒక మంచి పేస్టల్ షేడ్ తీసుకుని మొత్తం సీజెడ్స్తో ఇలా డబల్ లేయర్ తీసేసుకున్నారు. పైనంతా కూడా పర్ల్స్ ఇచ్చేసారు. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఇప్పుడు గోల్డ్ రేట్స్ బాగా తగ్గిపోయాయి. శ్రావణ మాసం, పెళ్ళిళ్ళ సీజన్, అందరూ గోల్డ్ కొనే మూడ్లో ఉన్నారు కదా. ఇలాంటప్పుడు మనకి గ్రామ్ మీద, ఈచ్ గ్రామ్ మీద సెవెంటీ ఎయిట్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తే ఎలా ఉంటుందండి? సో మనం ఎన్నో రోజులు వెయిట్ చేసాము గోల్డ్ రేట్ తగ్గుతుందా తగ్గుతుందా అని. ఫైనలీ తగ్గింది. తగ్గిన దాని మీద కూడా మళ్ళీ మనకి బంపర్ ఆఫర్ ఇస్తున్నారు panna jewellers ఎక్స్క్లూజివ్ వారు. ఇక్కడ సికింద్రాబాద్లో ప్యారడైజ్కి హోటల్కి అపోజిట్లోనే ఉంటుందండి. చాలా పెద్ద షాపు. అన్ని రకాల వెడ్డింగ్ కలెక్షన్స్ ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటాయి. రైట్ ఫ్రమ్ ఫింగర్ రింగ్స్ నుంచి హెవీ బ్రైడల్ వడ్డానాల దాకా అన్ని వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ చాలా ఫేమస్ అంటే కస్టమైజ్డ్ బీడ్స్ నగలు. అండ్ ఇలాంటి బీడ్స్ నగలు ఈరోజు నేను లాంగ్ హారమ్స్లో చూపిస్తున్నానండి. ప్రీవియస్ వీడియోలో అన్నీ కూడా షార్ట్ నెక్లెసెస్ చూపించాను. ఇప్పుడు ఆఫర్ ఏంటంటే మనకి సెవెంటీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం కాబట్టి ఆగస్ట్ మంత్ మొత్తం కూడా panna jewellers ఎక్స్క్లూజివ్లో రెడీ స్టాక్ ఉండే ఐటమ్స్ మీద గ్రామ్ మీద seventy eight rupees flat discount అనేది ఇస్తున్నారు. ఎక్కడైనా మనకి విఏ మీద లేదంటే ఓవరాల్ ఐటమ్ మీద డిస్కౌంట్ ఉంటుంది. బట్ ప్రతి గ్రామ్కి సెవెంటీ ఎయిట్ రూపీస్ డిస్కౌంట్ అంటే బంపర్ ఆఫర్ అని చెప్పాలి. సో ఈ ఆఫర్ అయితే స్కీమ్స్కి వాటికి వర్తించదండి. రెడీ ఐటమ్స్ ఎవరైతే ఇక్కడి నుంచి కొనుక్కుంటారో ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఈ ఆఫర్ మీకు వర్తిస్తుంది. కొన్ని ఐటమ్స్ చూపిస్తాను, కలెక్షన్స్ చూద్దాం. సో ఫస్ట్ అయితే సింపుల్గా మనకి రూబీ బీడ్స్లో వచ్చాయండి. రూబీ బీడ్స్ పర్ల్స్ ఇచ్చేసరికి మంచి బ్రైట్ అట్రాక్టివ్ కలర్ బీడ్స్ అనమాట. Three by fourth or long హారం లాగా వాడచ్చు. అండ్ దీని బ్యూటీ అంతా ఈ పెండెంట్లోనే ఉందండి. మంచి ఎమరాల్డ్ కార్వింగ్ చేసిన పెద్ద బీడ్ పెట్టి దానిపైన మళ్ళీ మనకి లక్ష్మీ అమ్మవారు ఇక్కడ ఒక చిన్న త్రీ డి ఎంబోజ్డ్ ఫ్లవర్ ఇచ్చేసి హైలైట్ చేశారు. ఇవన్నీ కూడా సీజెడ్డే. సో కుందన్ పోల్కి లుక్తో వచ్చేసాయండి. ఇలా అందంగా ఉంది సెట్ అయితే ఓవరాల్గా. అండ్ దీనికి వచ్చిన గోల్డ్ వెయిట్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్స్ అండి. సో ఇక్కడ ఏంటంటే బిల్లింగ్ మీకు చాలా క్లియర్గా ఉంటుంది.
So gross weight, net weight, డోరీ, బీడ్స్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఉందండి. ప్యూర్ గోల్డ్ వెయిట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ పాయింట్ వన్ సెవెంటీ ఉంది దీని మీద. సో నచ్చితే మీరు స్క్రీన్ షాట్ ఇవ్వండి అండ్ ఎస్టిమేటెడ్ ప్రైస్ అనేది మీకు ఇస్తారు. ఏ రోజున గోల్డ్ రేటు, డిస్కౌంట్ పోను మీరు ఎంత పే చేయాలనేది ఆన్లైన్లో కూడా చెప్తారు. ఇంకొక ఐటమ్ అండి, మొత్తం కూడా మనకి సిక్స్ లేయర్స్తో వచ్చింది. టాన్జనైట్ కట్ బీడ్స్తో సెట్ చేశారు. ఈ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. అండ్ ఇక్కడ చిన్న టికిడాస్ పెట్టారండి రెండు వైపులా. పెండెంట్ వచ్చేసి పెద్ద పెండెంట్ వచ్చింది. ఇలా మొత్తం కూడా మనకి ఇలా బ్యూటిఫుల్గా సెట్ చేశారు. బాగుంది హారం అయితే, సింపుల్ సూపర్. ఇవైతే బీడ్స్ ఏంటంటే ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుందండి. మనం గోల్డ్ అనేది ప్యూర్ గోల్డ్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే పైన నెక్లెస్, హారము ఇవన్నీ పెట్టాలి. ఇలాంటిది పెట్టుకుంటే ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. వీటన్నిటికీ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి మన వీళ్ళ దగ్గర. సో నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పాయింట్ త్రీ గ్రామ్స్లో ఉంది ఇది. నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, ఆన్లైన్లో కూడా సెండ్ చేసేస్తారు. సో ప్రీవియస్ వీడియోలో మనకి వడ్డానాలు అవన్నీ చూపించున్నాము. అప్పుడు ఆన్లైన్లో వడ్డానాలు కూడా కొన్నారట భీమవరం నుంచి కొంతమంది క్లయింట్స్. సో ఆన్లైన్లో కొనుక్కున్న ఇక్కడి నుంచి ప్రాబ్లం ఏమి ఉండదు, మీకు మొత్తం డీటెయిల్డ్ బిల్ ఇస్తారు. మీకు నచ్చితే వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి ఆన్లైన్లో కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. హైదరాబాద్లో ఉంటే విజిట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి టూ కలర్ చాయిసెస్తో ఇచ్చారు. సో కోరల్ అక్కడక్కడ ఎమరాల్డ్ బీడ్ ఇచ్చారు, పైన మొత్తం ఎమరాల్డ్ పర్ల్స్ ఇచ్చేసారు. రెండు సైడ్ టికెటాస్ రెండు ఇచ్చారు సీజెడ్స్లో. ఇది మీరు ఇట్లా పర్ల్స్లో అలా కూడా చూసుకోవచ్చు. కొద్ది రోజులు ఇలా వాడాక సింపుల్గా నీట్గా బాగుంది, పెద్దవాళ్ళు కూడా వాడచ్చు ఈ నగని. పదకొండు గ్రాముల్లో వస్తుందండి, పదకొండు పాయింట్ ఐదు అంటే లెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. తులం మీద ఒక ఒకటిన్నర గ్రామ్ ఉంది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి, ఇది వచ్చేసి four layers of emerald beads ఇచ్చారు. మొత్తం కూడా పర్ల్స్తో సెట్ చేశారు. ఈ మోడల్ కూడా బాగా ట్రెండింగ్లోనే ఉంది. వీళ్ళ దగ్గర ఎక్కువగా ఇలాంటివి షార్ట్స్ లాంగ్స్లో వస్తూనే ఉంటాయి. సో పెండెంట్ వచ్చేసి మనకి ఇలా పీకాక్స్ మొత్తం కూడా ఇలా సీజెడ్ బుటా స్టైల్ డిజైన్ తీసుకున్నారండి. త్రీ బై ఫోర్త్ హారం లాగా ఉంది ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి టెన్ గ్రామ్స్లో ఉందండి, వెయిట్గానే ఉంది, టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది, ten point three grams. And ఇదైతే ఇంకా చాలా సింపుల్ ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి పర్ల్సే, చిన్న యాంటిక్ లక్ష్మీదేవి కాసు పెట్టి పక్కన బొట్టు డిజైన్ లాగా క్రియేట్ చేశారు. ఈ పర్ల్స్ కూడా గోల్డ్ కలర్లో ఉండేసరికి ఒక మంచి లుక్ అయితే వచ్చింది. యాంటిక్ ఫినిషింగ్లో ఉండే గోల్డ్ అమ్మవారి పెండెంట్ మిడిల్లో పెట్టేసి ఇలా ట్రెడిషనల్ గోల్డ్ డిజైన్ అనేది క్రియేట్ చేశారు. ఈ సెట్ మనకి ఓన్లీ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వస్తుందండి. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో చాలా అందంగా ఉంది సెట్ అయితే. నెక్స్ట్ టాంజనైన్ టాంజనైట్స్ ఉన్నాయి కదా, అందులోనే మనకు ఒక లైటర్ షేడ్. సో ఇదేంటంటే పెండెంట్ ఇలా కింద పెద్దగా వచ్చింది ఫ్లోరల్ డిజైన్లో. త్రీ లేయర్స్ తీసుకున్నారు. మీకు ఇట్లా ఫైవ్ లేయర్స్ అలా కూడా చేయించుకోవచ్చు మీరు. ప్రజెంట్ అయితే ఏదైతే రెడీ స్టాక్ ఉంటుందో దాని మీద మనకి ఆఫర్ అనేది పెట్టారు. సెవెంటీ ఎయిట్ రూపీస్ అనేది డిస్కౌంట్ అవుతుంది స్ట్రైట్ అవే. లెవెన్ గ్రామ్స్ అండి ఇది, లెవెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉంది.
ఇంకో ఐటమ్ ఇలా ఈ కలర్ కాంబినేషన్స్ మీకు ఎట్లా కావాలంటే అట్లా చేయించుకోవచ్చు. గ్రీన్ అండ్ వైట్ బీడ్స్తో ఇదంతా కూడా హెవీ పర్ల్స్తో ఇచ్చారు. అండ్ గణపతి స్టాచ్యూతో ఇలా వచ్చిందండి. గణపతి ఫేస్ వచ్చేసి ఇలా వినాయక చవితి కూడా రాబోతుంది. గణపతి బాలాజీ పెండెంట్స్ లక్ష్మీ అమ్మవారి తర్వాత ఎక్కువగా సేల్ అవుతున్న ఐటమ్స్ అని చెప్పాలి. ఇక్కడ కార్వింగ్ స్టోన్ ఇచ్చారు. ఇదంతా ఎమరాల్డ్స్ ఇచ్చేసారండి. ఇక్కడ మధ్యలో డార్క్ కలర్ స్టోన్ వేసేసరికి కొంచెం స్పెషల్ అట్రాక్టివ్గా ఉంది. గ్రీన్లోనే డార్క్ గ్రీన్ తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి మీకు ఎయిటీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో వస్తుందండి. ఈ హారం మనకి ఎయిటీన్ గ్రామ్స్, ఈ పెండెంట్ కా వెయిట్ వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ ఇంకొన్ని సెట్లు చూద్దామండి. ఇప్పుడు చూస్తున్న ఇదైతే మనకి just five grams, five point four గ్రామ్స్లో వచ్చేస్తుంది. సింపుల్గా త్రీ బై ఫోర్త్ లాగా వేసేసుకోవచ్చు. బీడ్స్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి సింపుల్ ఒక సెట్ పెట్టుకుంటే సరిపోతుంది. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఆప్షన్స్ చాలా ఉంటాయి మనకి ఇక్కడ panna jewellers ఎక్స్క్లూజివ్లో. ఇవే కాదండి, హెవీ బ్రైడల్ కలెక్షన్స్ అంతా కూడా మీరు చూడొచ్చు. బ్యాంగిల్స్ కావచ్చు, వడ్డానాలు కావచ్చు, లాంగ్ హారం, షార్ట్ నెక్లెసెస్, కంటీస్ అండ్ కుందన్ జ్యువెలరీలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. డైమండ్, ల్యాబ్ గ్రోన్ డైమండ్ అన్ని వెరైటీస్ ఉంటాయి. ఈవెన్ గోల్డ్ వాచెస్, ఇలా బోల్డ్ ఐటమ్స్ ఉంటాయి. సో ఏదైతే రెడీ స్టాక్ ఉందో దాని మీద మనకి seventy eight rupees per gram discount వస్తుందండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు. ఇది చూసారండి, చాలా క్రియేటివ్గా designer piece, three D embossed design అండి. ఇలా మొత్తం చాలా కలర్ఫుల్గా, చాలా అందంగా, చాలా యూనిక్గా వచ్చింది. దీనికి ఇలా పర్ల్ డీటెయిలింగ్ తీసుకున్నారు పైన అంతా కూడా. ఇది ఈ సెట్ వచ్చేసి మీకు థర్టీ త్రీ గ్రామ్స్లో వస్తుందండి. Thirty three point seven grams అలా వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది. పర్సన్ లైక్ చేయండి, మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, సెట్ అయితే ఇలా వచ్చేస్తుందండి జస్ట్. సో ఈ సెవెంటీ ఎయిట్ రూపీస్ ఆఫర్ అనేది, డిస్కౌంట్ అనేది మనకి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటుందండి. అండ్ ఇక్కడ ఇంకొక సెట్ చూడొచ్చు మీరు, యూనిక్గా ఉంది కదా. ఇట్లా గ్రేడియేషన్ వైజ్ పెండెంట్స్, ఫోర్ పెండెంట్స్తో వచ్చింది. ఇలాంటివి ఒక మంచి నిజామీ స్టైల్ లుక్ ఇచ్చేస్తాయి, బాగుంది. ఈ పైన తీసుకున్న ఈ పంప్కిన్ బీడ్స్ కూడా చిన్న సైజు, లైట్ పింక్కి లైట్ గ్రీన్ షేడ్ కాంబినేషన్స్ ఇచ్చేసరికి చాలా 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 యూనిక్ వచ్చిందండి. సెట్ ఓవరాల్గా అందంగా ఉంది. నైన్టీన్ గ్రామ్స్లో వస్తుంది మనకి ఈ సెట్ అయితే. అండ్ పర్ల్స్లో ఒక బ్యూటిఫుల్ పీస్ ఇది. ఇలా సర్కిల్ డిజైన్లో ఉండే ఇలా తీసుకున్నారు. ఇదేంటంటే రాజుల కాలం నుంచి వచ్చే డిజైన్ అని చెప్పాలి. సింపుల్గా పర్ల్ ఇచ్చేసారు. ఈ డిజైన్ బాగుంది. దాని మీద ఇలా పింక్ కలర్ సీజెట్స్ తోటి మనకి ఇలా సెట్ చేసేసరికి చాలా అందంగా కనిపిస్తుంది. బాగా ఎలివేట్ అయింది white and pink colour combination. Net weight మనకి ట్వంటీ గ్రామ్స్ ఓన్లీ అండి. Twenty grams point six ninety వస్తుంది. ఇవంతా కూడా హెవీగానే కనిపిస్తుంది లుక్ వైజ్ ఇది. సో ఇంకొక ఐటమ్ అండి, ఇది కూడా కొంచెం డిజైనర్ లుక్తో ఇలాంటి పీకాక్స్ డిజైన్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. రెగ్యులర్ గోల్డ్ ఐటమ్స్ని చూసి చూసి బోర్ కొట్టిన వాళ్ళకి ఏంటంటే ఇది వచ్చేసి ఇలా కొంచెం గోల్డ్ షీట్ లాంటి దాన్ని ఇలా సెట్ చేశారు. I think ఇది వచ్చేసి మదర్ ఆఫ్ పర్ల్ కానీ అలాంటి ఐటమ్ ఉంటుంది కదా, దాంతో ఇలా పీకాక్ డిజైన్ని సెట్ చేశారు. ఇవంతా కూడా సన్నటి సీజెట్స్ అండి. మంచి పేస్టల్ షేడ్ బీడ్స్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ కూడా ఒక డిజైన్ ఇచ్చారు. దీనికి యూనిక్గా ఉండే ఇలాంటి టాంజనైట్ బీడ్స్లోనే multi light and dark shades ఇలా తీసుకొని మొత్తం సిక్స్ లేయర్స్ ఇచ్చారు. ఓవరాల్గా నగ అయితే కంప్లీట్లీ డిజైనర్ లుక్తో వచ్చింది. బట్ నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి మీకు Only twenty one point two grams అండి. అండ్ తీన్ లడా తీన్ లడా సాత్ లడా అండ్ ఎన్ని లైన్లు కావాలంటే అన్ని లైన్లతో మనకి ఇక్కడ ఐటమ్ అవైలబుల్ ఉంటుందండి. పర్ల్స్తో ఇచ్చారు, మొత్తం కూడా సీజెడ్ ఐటమే. చిన్న గ్రీన్ బీడ్స్, పర్ల్స్ ఇలా ఇచ్చేసారండి. అండ్ ఇది వచ్చేసి మీకు అరౌండ్ ఎయిటీన్ గ్రామ్స్లో వస్తుందండి. ఎయిటీన్ పాయింట్ ఎయిట్ నైంటీ ఆ రేంజ్లో వచ్చేస్తుంది. అండ్ పర్ల్స్లోనే మనకి ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది టూ లేయర్స్తో తీసుకున్నారండి. ఇలా మనకి పింక్ కలర్ పంప్కిన్ బీడ్ పెద్దగా ఇచ్చాను. ఇది ఒక మంచి పేస్టల్ షేడ్ తీసుకుని మొత్తం సీజెడ్స్తో ఇలా డబల్ లేయర్ తీసేసుకున్నారు. పైనంతా కూడా పర్ల్స్ ఇచ్చేసారు. అండ్ ఈ సెట్ మీకు నైన్ గ్రామ్స్లో వస్తుందండి. సో ఇంకొన్ని బ్యూటిఫుల్ సెట్స్ అండి.
పెట్టావా? పెట్టేసి వడ్డానం తీసుకురా.
మనకి పర్ల్స్లో ఎన్ని డిజైన్స్ ఉన్నా ఇంకా యూనిక్ యూనిక్ కలెక్షన్స్ క్రియేట్ చేస్తూనే ఉంటారు ఇక్కడ పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో. ఇలా బ్యూటిఫుల్ పెండెంట్ వచ్చింది. ఇలాంటిదే షార్ట్ నెక్లెస్లలో కూడా చూశానండి. షార్ట్ నెక్లెస్ వీడియో నేను ప్రీవియస్గా చేశాను, చూడండి. ఇంత హెవీగా లాంగ్ హారమ్స్ వద్దు, సింపుల్ నెక్లెసెస్ కావాలి అంటే కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్లో ఉందండి. ఇదైతే అసలు సింపుల్గా క్యూట్గా ఆసమ్ ఉంది. దీని నెట్ వెయిట్ ఎంతో తెలుసా అండి? ఓన్లీ సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో నుంచే ఇంత బ్యూటిఫుల్ సెట్ ఉంది. అండ్ దీని క్రియేటివిటీ అంటే ఈ కలర్ కాంబినేషన్లోనే ఉందండి. చాలా లైట్ వెయిట్ ఎలిఫెంట్ డిజైన్ తీసుకున్నారు. సిక్స్ గ్రామ్స్లో మనం సేవ్ చేసి పెట్టుకున్న మనీ నుంచి కూడా ఇలాంటిది పర్చేస్ చేసేసేయచ్చు. అండ్ ఇది చూసారా, చాలా లేయర్స్ వచ్చింది, యూనిక్ ఉంది. ఒక సింపుల్ పీకాక్ డిజైన్ మోటిఫ్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. ఇది మీకు నెట్ వెయిట్ వచ్చేసి నైన్ గ్రామ్స్లో వస్తుందండి. చీరల మీదకి ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు, స్టైలిష్ డిజైనర్ లుక్ వచ్చేస్తుంది. ఇలా మీకు గ్రీన్ కావాలంటే green, pink beads, tanzanites, any other కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి.
అయిపోయింది.
నెక్స్ట్ ఇది ఒకటండి. టాంజనైట్స్లో మనకి ఇలా ఫోర్ లేయర్స్ విత్ పర్ల్స్ తీసుకున్నారు.
వడ్డాణం తెస్తే చాలు.
ఇవన్నీ natural law precious, semi precious two స్టైల్స్లో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసి కొంచెం సాలిడ్తోనే వచ్చింది, పికాక్ పెండెంట్, సింపుల్గా నీట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో వస్తుందండి. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగా పైనంతా రష్యన్ ఎమరాల్డ్స్ పర్ల్ కాంబినేషన్, కింద హెవీగా పర్ల్ ఇచ్చేసి అక్కడక్కడ రష్యన్ బీడ్ అనేది ఇచ్చేసరికి బాగా ఎలివేట్ అయి కనిపిస్తుంది. ఇది కూడా గాడ్ మోటివ్స్ అలా ఏం లేకుండా సింపుల్ ఫ్లోరల్ డిజైన్తో సెట్ చేశారు. ఈ విధంగా మీకు ఇక్కడ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ పెండెంట్ వచ్చేసి మీకు only eight point nine grams అలా వచ్చేస్తుందండి. పర్ల్స్లో వన్ మోర్ యూనిక్ డిజైన్, ఇలా ఫోర్ మోటివ్స్ ఇచ్చారు. పైనంతా మనకి స్వరోస్కి ఫాల్స్ అనేది త్రీ లైన్స్ తీసుకున్నారు. కిందంతా రష్యన్ ఎమరాల్డ్స్ పర్ల్స్ ఇలా డిజైన్ ఇచ్చేసారండి. అండ్ ఇది మీకు ఓన్లీ ఫైవ్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో ఇవి కాకుండా మీరు ఇక్కడ చూడొచ్చండి, నెక్స్ట్ వీడియో వడ్డానాలు ఉంటుంది. ఇలా హెవీ బ్రైడల్ వడ్డానాలు కానీ అటువంటి హెవీ బ్రైడల్ సెట్స్ ఇవన్నీ కూడా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో డెఫినెట్గా విజిట్ చేసి ఆర్ ఆన్లైన్ త్రూ మీరు ఇవన్నీ కొనుక్కోవచ్చు. Thank you for watching.